హుహు.
ఒక పెన్షన్ మాత్రం ఇస్తున్నారు.
ఇస్తున్నారా సార్?
కళాకారులకి పెన్షన్ మాత్రం ఇస్తున్నారు.
దీనికి ఏదైనా ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా?
ఏజ్ లిమిట్ అంటే 62 పెట్టారు మొదట, ఇప్పుడు 60 ఇయర్స్ అయిపోతే కంపల్సరీగా పెన్షన్ ఇస్తాం.
హ్మ్. ఓకే. హుహు. హుహుహు. హ్మ్.
దానికి వేరేగా అప్లై చేసుకోవాలి.
ఓకే.
అప్లై చేయాలంటే ఇప్పుడు మాలాంటి, ఇప్పుడు నేను కళాసాగర్ కల్చరల్ అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్ను.
హ్మ్. హ్మ్.
నా నుండి సర్టిఫికేట్ తీసుకోవాలి ఎవరైనా అప్లై చేయాలంటే, పెన్షన్కి అప్లై చేయాలంటే నా దగ్గర సర్టిఫికేట్ తీసుకొని నేను అది ఐడెంటిఫై చేసి ఆయన సర్టిఫై చేస్తేనే అది అప్లై అవుతుంది, లేకపోతే అది తిరస్కరిస్తారు గవర్నమెంట్ వాళ్ళు.
ఓకే. హ్మ్. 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 అవును. ఓకే. ఓకే. దీని ప్రాసెస్ ఏంటి సార్?
అలాగా అలా
మీరు ఇచ్చారు. తర్వాత ఇది ఎక్కడ ఎంఆర్ఓ ఆఫీస్కి ఎక్కడికి?
ఎంఆర్ఓ డిపిఆర్ఓ అని అంటే శ్రీకాకుళం విజయనగరం ఏ జిల్లా డిపిఆర్ఓ ఆఫీస్కి పట్టుకెళ్ళి ఇచ్చేలాగుంటే, అదే పౌరశాఖ సంబంధాల శాఖ అధికారి ఆయనకి ఇచ్చేలాగుంటే ఆయన స్క్రూటినీ చేసి
హ్మ్. ఓకే. అవును. హ్మ్. ఆ!
కల్చరల్ సెక్రటరీకి పంపిస్తాడు.
Okay sir.
Cultural secretary కూడా స్క్రూటినీ చేసి సీఎం పంపిస్తాడు.
హ్మ్. ఓకే.
అప్పుడు సీఎం మొత్తం లిస్ట్ అలా ప్రిపేర్ చేసి మా పిఏ ఉంటాడు కదా, ఆ పిఏ చేత లిస్ట్ తెచ్చి ఎవడో అర్హులు అనేది మళ్ళీ కలెక్టర్ పంపిస్తారు.
ఓకే. ఆ! అవును. చాలా మంచిది. మంచి ఆలోచన. ఓకే. ఓకే.
కలెక్టర్ మళ్ళీ పంపిస్తాడు.
హుహు.
అసలు వీళ్ళు నిజంగా కళాకారులా అవునా కాదా, వీళ్ళకి ఏంటి అవార్డ్స్ వచ్చాయా, వీళ్ళు ఏ ఏ నాటకాలు ఏ వేషాలు వేస్తారు అనేది ఒక సర్టిఫికేట్ ఇమ్మంటాడు.
ఆ! హ్మ్. ఓకే.
ఆ సర్టిఫికేట్ ఇమ్మనేటప్పుడు మేము ఆ సర్టిఫికేట్ ఇస్తాం.
ఓకే. అవును. చాలా మంచి.
ఇచ్చిన తర్వాత వాళ్ళకి అప్పుడు ఈ పెన్షన్ అనేది మంజూరు అవుతుంది.
హ్మ్. Okay sir.